బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈ ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ బేహద్ సృష్టి గురించి పగ వద్దు పరివర్తన కావాలి అనేటువంటి టాపిక్ తీసుకొని చెప్తున్నటువంటి టాపిక్ ఫస్ట్ పార్ట్ మనము విన్నాము. పగ వద్దు పరివర్తన అంటే ఈ పరివర్తన జ్ఞానం మనకు దాదాజీనే ఇస్తూ ఉన్నారు. జ్ఞానము తోటే పూర్తిగా పరివర్తన అనేది తీసుకొని రాగలం. జ్ఞానము, ఈ యొక్క జ్ఞానము అందరి దగ్గర లేదు. ఎంతవరకు అయితే మల్టీవర్స్ మాలిక్ వంద కళలు పవర్ ఉన్నవాడైనా సరే నిరాకారి స్థితిలో ఉంటే ఆయన్ని ఆయనే కదా సృష్టి సర్జన విసర్జన రెండుసార్లు చేశాడు. మూడోసారి చేయపోతుంటేనే కదా బేహద్ పరంపిత హస్తక్షేపం చేసుకున్నారు, అంటే కల్పించుకొని కదిలించి వచ్చారు. మూడోసారి కూడా విసర్జన అయిపోయేది. మరి ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు? ఆయనకైతే మనసు నిండలేదా? పరివర్తన అవ చేయటానికి చేత కాలేదా? విసర్జన చేయటంతో మనసు నిండిపోలేదా? ఒక అసాధారణమైనటువంటి సంఘటన మూడోసారి కూడా ఈ ప్రయత్నం చేయటము అంటే. ఎందుకంటే ఇక్కడే మనకు తెలుస్తుంది, నిరాకారి అవ్వటంతో ఆత్మ సంపూర్ణంగా కాదు, నిరాకారిగా ఉన్న ఆత్మ సంపూర్ణం కాదు అని. దీనికి సంబంధించిన జ్ఞానం కూడా ఉండటం తప్పనిసరి. జ్ఞానం యొక్క అనుభూతి లేకుండా ఆత్మ నిస్సహాయమే అవుతూ ఉంటుంది. మాయ నుండి ముక్తి కూడా పొందలేదు. మల్టీవర్స్ లోపల ఆత్మ ఎలాగా ఉన్నది అనే విషయము మనకు కేవలం ఈ భూమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది స్థూల మానవుల యొక్క గురించి ఆలోచన మనం చేస్తూ ఉంటాం. ఒక మల్టీవర్స్ వైండప్ అవటం అంటే కోటాను కోట్లు, మిలియన్ల, బిలియన్ల, ట్రిలియన్ ఆత్మలు బ్రహ్మాండము, galaxy, great universe, great great universe, G seventeen వరకు ఉన్నటువంటి యూనివర్స్ అన్నీ నష్టమైపోతాయి. ఈ మల్టీవర్స్లోని ప్రతి ఒక్క ఆత్మ ముక్తి అయిపోతుంది. ఏదైనా సరే ఆత్మ మల్టీవర్స్ లోపల విలువ అనేది ఉండదు. ఇది ఒక ఆట, ఇది ఆలోచించాలి. అందుకే బాపూజీ బ్రహ్మాండము, గెలాక్సీ అంతా ప్రోగ్రామింగ్ అంతా కంప్యూటరైజ్డ్ అని చెప్పారు. ఆత్మ ఈరోజు ఇక్కడ ఈ భూమి మీద కూర్చుంది, భగవంతుడిని ఎత్తుతూ ఉన్నది. కొంతమంది ఇక్కడ కూర్చొని వాళ్ళని వాళ్ళే భగవంతుడు అని చెప్పుకుంటూ ఉన్నారు. ఇక భవిష్యత్తు గురించి చెప్తూ ఉన్నారు. అనేక సూక్ష్మ జగత్తు యొక్క దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నారు. లైట్ మెడిటేషన్ కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. వాళ్ళు గురువులై కూర్చున్నారు. రకరకాల మంత్రాల యొక్క దీక్ష ఇస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా తెలియదు ఏ యొక్క అస్తిత్వము ఉన్నది అని. దీనికి ఏ మహత్వము లేనే లేదు. ఏ కర్మ కూడా మహత్యాన్ని అనేది లేదు. ఎందుకంటే అన్నీ కూడా ముక్తి అయిపోయాయి. ఎప్పటి వరకైతే రచయిత సృష్టి వినాశనం చేయరు, అంటే ఎప్పుడైతే సృష్టికర్త రచయిత సృష్టి యొక్క వినాశనం చేస్తారో అక్కడ ప్రతి ఒక్క కర్మ కూడా, ఏ కర్మకు కూడా మహత్యం అనేది లేదు. భలే వాళ్ళు ఎంత దేవీ దేవతలైనా సరే, శివుడైనా సరే, శివుడికే మహిమ లేదు. అంటే శివుడు యొక్క బ్రహ్మాండం లయ విలయం అయిపోతుంది. ఇప్పుడు శివుడి యొక్క మహిమ చేస్తూ నామ జపం చేస్తూ ఉన్నారు. కానీ వారికి జ్ఞానం ఎంతవరకు అనుభూతి అవుతుంది? ఒక బాపు తప్ప జ్ఞానం యొక్క విషయం ఎవరు చెప్పటంలా. జ్ఞానం యొక్క అనుభూతి లేకుండా సూక్ష్మ దృశ్యము లేక సిద్ధి లేక స్థూల ప్రాప్తి అందానికి విలువ అనేది లేదు. ఈ మహావాక్యమును మనసులో ఉంచుకోవాలి. ఈరోజు స్థూల భూమి పైన ఇలాగే ఉంది. ప్రైమ్ మినిస్టర్ కూడా తెలియదు ఏ గ్రామంలో ఏమి నడుస్తుంది అని. ప్రైమ్ మినిస్టర్ తన యొక్క ఆధీనస్థ కర్మచారులు అంటే ఫాలోవర్సు కర్మచారీల యొక్క కార్యక్రమము చేయిస్తూ ఉంటూ ఉంటాడు. ఆయన కింద ఉండేటువంటి పనిచేసేటువంటి వర్కర్స్ ద్వారా ఆయన పని చేయిస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఆధీనస్థ కర్మచారులు ఏం కరప్ట్ చేస్తూ ఉన్నారు అంటే కల్తీ చేస్తున్నారు. ఇది అంతా కూడా ప్రైమ్ మినిస్టర్ కంట్రోల్ నుండి అతీతమైనది, ఆయనకు తెలియదు, ఆయన కంట్రోల్ దాటిపోతూ ఉంటుంది. అదేవిధంగా రచయిత తన సృష్టిని స్వయం జ్ఞాన దృష్టితోటి నిరీక్షణ ఏమీ చేయరు. భలే వాళ్ళు నిరాకారిలో ఉంటారు, అన్నిటికీ భావాతీత కర్మాతీత స్థితిలో ఉంటారు. తమ రచయిత దృష్టి నకారాత్మకంగా స్వయంగా ఉండదు. వాళ్ళ దగ్గర పవర్ ఉంటుంది, డబ్బులు ఉంటాయనుకోండి, ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటారు వాళ్ళ కర్మచారులు, వర్కర్సు. అదేవిధంగా ప్రతి ఒక్క కర్మను తన లెక్కతోటి లెక్కాచారంతో ఉంటూ ఉంటుంది. ముక్త్ ఏదైతే పైనుండి కిందకి ధూపం వస్తూ ఉంటుందో అదేవిధంగా జ్ఞాని లక్షణము అనేది లేదు. ఇదే ఫ్రీ will. సృష్టిని మనము శాశ్వతంగా తయారు చెయ్యాలి అనుకుంటే ఆత్మ ఫ్రీ will కథమ కాకూడదు. స్థూలంలో కూడా ఒక తండ్రి తన పిల్లల యొక్క తప్పులను చూస్తూ ఆ మార్గం నుండి బయటకు పడేయాలని చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా. ఫ్రీ will తోటి ఆపటం జరిగితే సరైన సమయంలో ఆపగలగటం కూడా జరుగుతుంది. లేకపోతే ఘోర అనర్థం కూడా అయిపోతుంది. భావాతీతం యొక్క అర్థము ఏంటి అంటే ఏది యొక్క నిరీక్షణ అనేది లేకుండా ఉండటం, అందరినీ కుల్లాగా వదిలిపెట్టడం కూడా కాదు. ఇక్కడ విషయము తెలుసుకోవాల్సింది ఫ్రీ విల్ని ఎలా ఉపయోగించాలి, ఎలా పురుషార్థం చెయ్యాలి. ఫ్రీ will అంటూ ఉన్నాం కదా, ఎప్పుడైతే ఆత్మలు అత్యంత శక్తిహీనంగా అయిపోతారో వాటిని దగ్ధం చేస్తారు. ఇప్పుడు చూడండి, వస్తువులే ఉన్నాయి, పనికి రాకుండా ఉన్నప్పుడు ఏం చేస్తారు? కాల్చేస్తారు. సెల్ ఫోన్లైనా టీవీలైనా ఏదైనా కూడా. అంటే దీని యొక్క అర్థం భావాతీతమనా? కాదు. ఆ వస్తువు అక్కడ నిరుపయోగము అని. కేవలం జ్ఞానమే భావాతీతంగా తయారు చేస్తుంది. అందుకని జ్ఞానియే సర్వపురిగా ఉంటూ ఉంటారు, సర్వోపరి అంటారు. ఈరోజు కూడా అనేక పవర్ఫుల్ ఆత్మలు ఉన్నారు, కానీ ఏ సృష్టి కూడా పతనాన్ని ఆప ఆపలేకపోయారు. ఆపే సక్షం శక్తి వాళ్ళ దగ్గర సామర్థ్యం అనేది లేదు. ఎందుకు ఎందుకు ఇలాగా అంటే ఇదే నియమం, ఇదే సమయంలో వారు ఆపటం అనేది ఫ్రీ విల్ని ఉపయోగించలేదు. జ్ఞానంతో పరివర్తన చేయగలరు, ఫ్రీ will తోటి కాదు. ఇదే జ్ఞానము యొక్క సారము. ఎంతవరకైతే మహాకాల ప్రళయం జరుగుతూ ఉంటుందో, అనంతకోటి బ్రహ్మాండాలు నష్టమైపోతూ ఉంటాయో ఆలోచించండి, ఎన్ని ఆత్మలు నష్టమైపోతుంటాయో. అయితే ఈ ఆత్మలకు మాటి మాటికి రచన చేయాల్సిన అవసరం ఉన్నదా? ఇలాగ కథమైపోయేదానికి ఒకసారి విసర్జనలో రచయిత అర్థమైపోతుంది కదా, మళ్ళా సృష్టిని సర్జన చేసి ఎందుకు చూపించటం? ఈ దుఃఖదాయి సృష్టిని మళ్ళా ఎందుకు సర్జన చేయటం, రచన చేయటం? ఆత్మల యొక్క సర్జన విసర్జన ఫ్రీ will ఆత్మల్లో జరుగుతూ ఉంటుంది. ఫ్రీ will అంటే సృష్టి యొక్క ఆజ్ఞ అనుకుంటారు. ఈ బ్రహ్మాండం యొక్క స్థితి ఇది. మరి రచయిత స్వయం మాయకు ప్రభావంలోకి వెళ్ళిపోతే ఏంటి, నిరాకారుడు కూడా మాయ నుండి ముక్తి పొందలేడా అనే ప్రశ్న రావచ్చు మీకు. కానీ బాపూజీ యొక్క జ్ఞాన దృష్టితోటి దీనికి సమాధానాన్ని సమాధానాన్ని వెతకాలి. ఎంతవరకైతే ఎప్పుడైతే ఒక గెలాక్సీ మాలిక్కు నిరాకారి స్థితిలో ఉంటే ఆయనకు కూడా అర్థం కాకపోవచ్చు, నేను ఎంత రచన చేస్తూ ఉన్నాను, లేక రచన చేసింది ఏమవుతుంది, ఎందుకు మళ్ళా విసర్జన చేయటము అని. ఇది సాధారణమైన స్థూల శరీరం కాదు కదా. మానవుడు ఆత్మ నుండి ఏమి యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు? ఎప్పుడైతే మల్టీవర్స్ యొక్క మాలిక్ ఇది అర్థం చేసుకోలేడో అంతవరకు సృష్టిని ఆయన సంభాళిస్తూ ఉన్నాడు. కానీ ఎవరి దగ్గర అయితే వంద కళల పవర్ ఉందో, నిరాకారి స్థితిలో భావాతీతంగా ఉన్నాడో, జ్ఞాన స్వరూపంగా ఉంటే స్థూల శరీరం ఉన్న మనిషితోటి ఏమి ఇక ఆపేక్ష తీసుకుంటాడు? అంటే ఏమంటాడు మల్టీవర్స్ ఆయన కూడా, నా దగ్గర వంద కళల పవర్ ఉంది, దాదాపు సాకాద సాధారణ మనిషిలాగా భూమి మీదకి వచ్చాడు అని నెగ్లెక్ట్ కూడా చెయ్యొచ్చు. ఎందుకు ఆశిస్తాడు దాదాజీ సాకార రూపంలో వచ్చి చేస్తాడని? ఇక్కడ దోషం ఎక్కడుంది అంటే పరం పురుషు మరియు పరం ప్రకృతి యొక్క రచన చేసిన తర్వాత ఏదైతే నడిచిందో అదంతా కరెక్ట్గానే ఉన్నదా? దీనిలో పరివర్తన ఏమన్నా అవసరమా? ఈ ప్రశ్న చాలామంది ఆత్మలకి వారిని వారిపైన కూడా వేసుకోవాలి. జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళాలి, జ్ఞానం యొక్క విశ్లేషణ కూడా చెయ్యాలి. పరమాత్మ బాప్ ప్రకృతి మా రచన పిల్లలు, మా బాప్ కోరుకునేదేంటి? పిల్లలు స్వతంత్రంగా ఉండాలి అని, ఫ్రీ will ఉండాలి వాళ్ళకి అని. అయితే జ్ఞానం లేకుండా ఫ్రీ will చాలా భయంకరమైనది. ఆత్మ పవర్ఫుల్లే ఉంది, కానీ ఆత్మ ఫ్రీ will యొక్క సృష్టి వినాశనం కూడా చేస్తుంది. ఏ విధంగా రావణాసురుడు రావణాసురుడు కూడా ఆత్మ యొక్క కథ తెలుసు కదా మీకు, అందరికీ తెలుసు. ఇదే ఫ్రీ విల్కి మూల కారణం. ఈరోజు ఇంతమంది విధర్మీలు ఆత్మ యొక్క శక్తిలో ఉన్నారు. రచయిత స్వయం వినాశనం యొక్క లీల చూస్తూ ఉన్నారు. వినాశనాన్ని ఆపాలి అనుకోవటం లేదు ఎవ్వరు. ఒక బేహద్దు ఆత్మ రెస్పాన్సిబిలిటీ అనగా బేహద్దు తండ్రి యొక్క బాధ్యతను తీసుకొని బేహద్దు సృష్టిలో ప్రతి ఒక్క ఆత్మ యొక్క లోపాలు తప్పుల్ని తన మీద తీసుకొని ఇది కేవలం బేహద్దు ఆత్మ పరివర్తన చేస్తుంది అని సంకల్పం తీసుకుంటుంది. ఇదే బేహద్దు ఆత్మ యొక్క గుర్తు. ఇది రెస్పాన్సిబిలిటీ అదే తీసుకుంటూ ఉంటుంది.
అన్ని ప్రశ్నలకు సమాధానం ఇదే ఇస్తుంది. జ్ఞానం అనేది తప్పనిసరి. కేవలం జ్ఞానమే ఆత్మలకు గుర్తు. ఎవరి దగ్గర ఎంత జ్ఞానం ఉన్నదో దాన్ని బట్టి ఈ ఆత్మలు ఏ కేటగిరో అనేది గుర్తుపట్టడం జరుగుతుంది. అందుకే జ్ఞాని హి ఆత్మా ఓంకి పేచాన్ హై, జ్ఞాని హి బాప్కి పేచాన్ అని అన్నారు. స్థూల శరీరంలో ఈ జ్ఞానము ఎమర్జ్ కావటం చాలా అవసరము. సృష్టి అంతా ఒక పరివారమే, అంటే వసుదైవ కుటుంబకం. సృష్టి ఒక పరివారం ఎలాగా అంటే పరమాత్మని యొక్క అంశ ప్రతి ఒక్క ఆత్మలో ఉంది. మరి పరమాత్మ యొక్క బాధ్యతయే పిల్లల బాధ్యత కావాలి. ఇప్పుడు మనం అందరం బేహద్ పిల్లలము, బేహద్ ఆత్మలము. మరి బేహద్ బాప్ యొక్క రచన అనుకున్నప్పుడు ఆయన యొక్క లక్ష్యం ఏంటి, ఆయన యొక్క బాధ్యత ఏంటి, ఆయన డ్యూటీ నిభాయించటం ఏ దేనికోసం వచ్చాడు అని తెలుసుకొని మేము కూడా బాపూజీకి సహయోగం చేస్తాము, ఇదే మా బాధ్యత, మా డ్యూటీ అనుకొని చేయూతని ఇస్తారు. ఇదే బేహదాత్మ గుర్తు అన్నమాట. అప్పుడే సృష్టి శాశ్వతం యొక్క పరివర్తన అయ్యి అవినాశిగా తయారవుతుంది. దీన్నే సత్య సనాతన ధర్మం అని అంటూ ఉంటారు. అందుకే మన వేదాల్లో వసు దైవ కుటుంబకం అనగా అంతా ఒక పరివారము. భూమి, ఆకాశము, సృష్టి, అనంత విసృష్టి, అనంత బ్రహ్మాండాలు, అనంత యూనివర్సులు మొత్తం కూడా కలిపి అందరికీ రచయిత బేహద్కే బేహద్ బాపు కనుక. అయితే వాళ్ళందరికీ రచయిత యొక్క జ్ఞానం తెలియదు. ఎలా మనము తయారయ్యాము, రచన ఎలా తయారైంది తెలియటం లేదు. మరి ఇప్పుడు చూడండి, ఆతంకవాదులకి ఫ్రీ will ఉంది కదా, ఎందుకు ఈ యొక్క యుద్ధాలు? మరి బాపూజీ వీడియో దానికి అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఈరోజు భూమి మీద ఎంతమంది గురువులైతే ఉన్నారో భగవంతుళ్ళై కూర్చున్నారు. వాళ్ళకు కూడా తెలివితేటలు లేవు, సోయలేదు, ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏ సమాధానం లేనే లేదు వాళ్ళ దగ్గర. ఎంతగా పరం పురుష మరియు పరం ప్రకృతి యొక్క డ్యూటీ, అంతగా రచన యొక్క డ్యూటీ.
అంతగా అన్యదా పరం పురుష్ పరం ప్రకృతుల గురించి తెలుసుకున్నప్పుడు దానికి తప్పకుండా రియాక్ట్ అవుతూ ఉంటారు. బేహద్దు ఆత్మలకి అన్లిమిటెడ్ ఫ్రీ will ఉంది, కానీ జ్ఞానం అనేది లేదనుకోండి, వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఆత్మ తన కర్మ వ్యవహారంలోకి రావాలి అనుకుంటున్నా ఒక కోటి వంశావళి వరకు సృష్టి సర్జన విసర్జన అవుతూ ఉంది. అంటే అక్కడ సృష్టి నియంత్రణలో అనేది లేదు. ఒక రచయితను సావధానపరిస్తే అందరూ అలర్ట్ అవుతారు అంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ అసలు సృష్టి ఎంతవరకు ఉందో ఎవరికీ తెలియటం లేదే. అందుకని అందరినీ అలర్ట్ చేయాలి. అసలు సృష్టి ఎక్కడి నుంచి పడిపోయిందో కూడా తెలుసుకోవటం లేదు. అదే కరెక్ట్ సమయం అనుసారంగా యాక్షన్ తీసుకోవటం జరిగింది బాపూజీ కూడా. లేకపోతే ఈ పాటికి ఈ సృష్టిలో వినాశపు లీల పెరిగిపోతూ ఉండేది. నిరంతరం అజ్ఞాని లాగా సర్జన విసర్జన చేసుకుంటూ ఉండేవాళ్ళు. సర్జన విసర్జన యొక్క అర్థం ఏంటి? రచయిత మరి రచనకున్న సంబంధము, రచయిత యొక్క జన్మ మృత్యువులు. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే రెండు వందల కళల కాలాగ్ని పరం మహా శివుడు అనగా ఒక యూనివర్స్ మాలిక్ కూడా దగ్ధమైపోతాడు అని చెప్పారు బాపూజీ. దీన్ని ఎలా అనుభవం చేసుకోవాలి? అసలు పరం మహాశివుడి యొక్క పవర్ ఎంత? రెండు వందల కళల పవర్ అంటే మల్టీ యూనివర్స్ యొక్క రచయిత కంటే పైన ఉన్నవాడు. మరి పరం మహాశివుడు అంటే ఆయన దగ్గర ఉంటే పదహారు నుంచి ఇరవై కళల పవరే ఉంటుంది. రెండు వందల కళల పవర్ ఎక్కడా, ఇరవై కళల పవర్ ఎక్కడా? ఎలా దీన్ని అర్థం చేసుకుంటారు మరి జ్ఞానం లేని వాళ్ళు? పరం మహాశివుడు యొక్క అజ్ఞానము పూర్తిగా కర్మ ఫ్రీ ఫ్రీ will అంటారు. కర్మంకి ఫల్, వాళ్ళు చేసినటువంటి కర్మల యొక్క ప్రతిఫలం.
అందుకనే నిరాకారిగా అయిపోయి ఉన్నవాళ్ళు కర్మ ఫలంతో ముక్తులైపోతూ ఉంటారు. నిరాకారి స్టేజ్లో కూడా రచయిత ఆత్మ యొక్క స్వీకృతి ఏదైతే ఉన్నదో కార్యక్రమము ఉన్నది. దీని యొక్క ఎఫెక్టు నిరాకారి ఆత్మ పైనకి రావటం జరుగుతుంది. కానీ చాలా చాలా పవర్ఫుల్ ఆత్మలు తన పవర్ తోటి వారి కర్మ యొక్క ఖాతాలన్నింటినీ కూడా అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఏదైతే ఏదైతే పవర్ఫుల్ ఆత్మ తన పవర్ తోటి కర్మల యొక్క లేప్ చేప్ అంటే ఉన్న ఆవరణలన్నింటినీ కూడా తొలగించుకోగలుగుతుంది. ఈ భూమి మీద డబ్బులు పైన ఏదైతే కోర్టు కేసు ఖతమైపోతూ ఉంటాయి, అంటే ఎంతెంత డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారో కోర్టు కేసులన్నీ ఖతమవుతాయి. జడ్జిల్ని లాయర్ని అందరినీ కొనేయటం ఎలా జరుగుతూ ఉంటుందో అంత ఫెసిలిటీ కేవలం పవర్ఫుల్ ఆత్మల దగ్గరే ఉంటుంది. కర్మ యొక్క ఖాతాల్ని కూడా సమాప్తం చేసుకున్నారు వాళ్ళు ధనం యొక్క శక్తితోటి. అదేవిధంగా కర్మల యొక్క లేప్ చేప్ అనేది వైబ్రేషన్ యొక్క లెవెల్ తోటి ఖతం చేసుకోవచ్చు. నిరాకారి ఆత్మ స్థూల కర్మలు అయితే ఏమీ చెయ్యరు. ఎప్పుడైతే కర్మ ఫలితము స్థూల శరీరంలో అనుభవించటానికి రాదో అంతవరకు వాళ్ళకు తెలియదు. ఎప్పుడైతే సృష్టి నెగిటివ్ ఎక్కువైపోతూ ఉంటుందో అప్పుడు రచయితకు కష్టం అనుభూతి అవుతూ ఉంటుంది. అందుకనే జ్ఞానం యొక్క మహత్యం చాలా అవసరము. అది కూడా పరివర్తన జ్ఞానం, తత్వాల జ్ఞానం, పరమతత్వాల జ్ఞానం, జ్ఞానం యొక్క స్పందన, జ్ఞానం యొక్క సృష్టి దాయిత్వము తీసుకోవాలి. ఆత్మ బేహద్దు విశ్వానికి మాలిక్ లాగా కావాలి. జ్ఞానం మాలిక్కులుగా తయారు చేస్తూ ఉంటుంది. అనగా ఏ పరిస్థితిలో కూడా మరి చదువు లేనటువంటి వారికి పిఎం పోస్ట్ ఇవ్వరు కదా.
చదువు లేనటువంటి వాళ్ళు పిఎం పోస్టుకి ఎక్కితే వాడు దేశాన్ని ఎలా ఏ విధంగా చేస్తాడు? అదే విధంగా సృష్టి యొక్క పరిస్థితి కూడా అవుతూ ఉంది. ఎంతవరకు అయితే సంపూర్ణ జ్ఞానము లే లేకుండా ఉంటుందో రచయితలు కూడా అలాగే వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉంటూ ఉంటారు. ఆత్మకు ఫ్రీ will ఉంటే దాని యొక్క మహత్యాన్ని తెలుసుకొని దానికి అనుసారంగా చేస్తూ ఉంటారు. ఇక మిగతా ఆత్మలైతే ఆ ఫ్రీ will మహత్యం కూడా తెలియదు. ఇదే జ్ఞానం ఇవ్వటంతో పరంపిత భూమి మీదకి రావటం వచ్చింది. జ్ఞానం ఇవ్వటానికే పరంపిత పరమాత్మ భూమి మీదకి రావటం జరిగింది. ఇప్పుడు ఏదైతే బాపూజీ మనకు జ్ఞానం ఇస్తున్నారో ఇది బేహద ఆత్మలతో పాటు రచయితలకు కూడా, రచయితలందరికీ కూడా ఈ జ్ఞానం అన్నమాట. ఏ రచయితలకు ఇస్తున్నారో ఎంతవరకు అయితే ఆత్మలో మన బుద్ధి సంస్కారాల స్మృతి అర్థం కాదో అంతవరకు కూడా ఇది అర్థం కాదు అంటున్నారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలో అనేది మనము నెక్స్ట్ ఎలా బాపూజీ జ్ఞానాన్ని అన్వయించుకోవాలో, సంస్కారాల్ని మనసు బుద్ధిని మార్చుకోవాలో విషయాన్ని తెలుసుకుందాం. పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్లా వస్తూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.